నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జనవరి మాసం జనవరి మాసం రాగానే మనకు ముందుగా గుర్తొచ్చేటువంటిది పండగల్లో ముఖ్యంగా సంక్రాంతి. పెద్ద పండగ, పెద్దల పండగ అని చెప్పేటువంటి పండగ. ఏ పండగ అయినా సరే మాసాలు మారుతూ ఉండొచ్చు. ఎందుకంటే ఆంగ్ల మాసం ప్రకారంగా చూస్తే ఒక్క సంక్రాంతి మాత్రమే ఆంగ్ల మాసమైనటువంటి జనవరిలో కనిపిస్తుంది. మిగతావన్నీ కూడా తెలుగు మాసాల ప్రకారంగా పోతూ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంగ్లీష్ మాసం మారుతూ ఉండడం అనేది మనం చూస్తాం. సంక్రాంతికి వచ్చేసరికి అలాంటి మార్పు లేనటువంటిది. మరి సంక్రాంతి అంటే సంక్రమణం, సూర్యుడి యొక్క సంక్రమణం. సూర్యుడు పన్నెండు నెలలు పన్నెండు రాసుల్లోకి సంక్రమణం చేస్తూ ఉంటూ ఉంటాడు. అలాగా ఎప్పుడైతే ధనుస్సు రాశిలో నుండి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడో దాన్ని మకర సంక్రాంతి అన్నాం. ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి ఏంటంటే సూర్యుడు మారినటువంటి కాలంలో మనకి అయనం కూడా మారుతూ ఉంది. అందువల్ల ఈ సంక్రాంతికి ప్రత్యేకత, సూర్యుడి యొక్క దిశ మారుతోంది. మరి ఈ పండగలో ఏదైనా ప్రత్యేకత ఉందా అంటే సంక్రాంతి పండగ ఎప్పుడూ కూడా ముఖ్యంగా తెలుగు తమిళనాట ఎక్కువగా చేసుకునేటువంటి పండగ అని చెప్తాం. ఇంకా బాగా పాడి పంట ఇంటికి వచ్చేటువంటి పండగ అని చెప్తాం. ఈ పండగ ఒకరోజు పండగ కాదు, మూడు రోజులు, కొన్ని చోట్లయితే నాలుగు రోజులుగా కూడా చేసుకునే వాళ్ళని, అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ వరకు కూడా చేసుకునేవాళ్ళు అని చెప్తుంటారు. ఏది ఏమైనా సంక్రాంతి మూడు రోజుల పండగ, పెద్ద పండగ. ఈ పండగలో మరి మొట్టమొదటిది భోగి. మొట్టమొదటి పండగ భోగి. భోగి అనగానే ఎందుకు చేస్తారు ఏమిటి అంటే భోగభాగ్యాల కోసం చేస్తారు. లేదు ఇది పీడ పండగ అని కూడా అని చెప్తూ ఉంటారు. పీడ అంటే మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి కష్టాలన్నీ పోవాలి, అందుకని పీడ పోవడం కోసమని భోగి మంటలు వేస్తూ ఉంటారు. భోగి మంటలు అంటే మన దగ్గర ఉన్నటువంటి పనికి రానటువంటి వస్తువులన్నింటినీ కూడా ఒక్కొక్క దాన్ని ఉదయాన్నే మనం ఇంటి ముందు భోగి మంటలు వేసి అందులో కాల్చేస్తాం. ఈ భోగి మంటలు వేయడం వల్ల కొంత కాలుష్యం తగ్గుతుంది, అప్పుడే పెరుగుతున్నటువంటి క్రిమి కీటకాలు చచ్చిపోతాయి, చలిని తట్టుకునేటువంటి శక్తి వస్తుంది. పూర్వపు రోజులలో వ్యవసాయ దేశంలో అప్పుడే పండినటువంటి పంటకి కాపలాగా ఉండడం కోసం ఆ పంట దగ్గర కాపలా ఉన్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కో ఉండకుండా ఉండేటువంటి పరిస్థితి అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేనా అంటే ఈ భోగి మంటల్లో మనం వేసినటువంటి పనికిరాని వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటికి తత్వం చెప్పేటువంటి మాట ఏంటంటే మన మనస్సు శరీరంలో కూడా అనేక రకాలైన ఆలోచనలు ఉంటాయి.
ఒక్కొక్కసారి అది చెడు, మనకు అవసరం లేదు అని ఎంతగా అనుకున్నప్పటికి కూడా దాన్ని అలాగే మనసులో పెట్టుకొని ఆ వికృతమైనటువంటి ఆలోచనలను పెట్టుకొని వాటితో మనం అంతా కూడా కలత చెందే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా భోగి మంటలలో ఎలాగైతే పనికిరాని వాటిని వేసి కాల్చేస్తున్నామో ఈ భోగి పండుగ రోజు పనికిరానటువంటి ఆలోచనలన్నింటినీ కూడా ఆ మంటల్లో వేయాలి అనే ఆలోచ అనే ఒక తత్వం కూడా చెప్తుంది. ఇక భోగి రోజు మరి ఈరోజు మనకున్నటువంటి ఏ రకమైన పీడలు ఇవి లేకుండా ఉండాలి అంటారు కాబట్టి అందుకని ఉదయాన్నే అందరికీ కూడా అంటే అందరూ పిల్లా పాపకి, ముఖ్యంగా పిల్లా పాపలకి అందరికీ కూడా అభ్యంగన స్నానాలు, భోగి స్నానాలు అని కూడా అంటూ ఉంటారు. అంటే ఈ భోగి మంటల మీద వేడి చేసినటువంటి నీళ్లతో భోగి స్నానాలు పోస్తారు. ఈ మంటలు ఎక్కడ వేస్తారు అంటే ఎవరింటి ముందు వాళ్ళు వేసుకునే వాళ్ళు ఉన్నారు. పూర్వపు రోజుల్లో అయితే వీధంతటికీ కలిపి ఒకచోట వేసుకునే వాళ్ళు ఉన్నారు, బంధువులందరూ కలిసి వేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి సఖ్యతను సానుకూలతను బట్టి భోగి మంటలు అయితే వేసేవాళ్ళు. భోగి మంటల మీద కాచినటువంటి నీళ్లతో పిల్లలకు అభ్యంగన స్నానాలు పోసేవాళ్ళు. స్నానం పోసేటప్పుడు ఇంకా తల మీద రేగుపళ్ళు, నువ్వులు అనేటువంటి వస్తువులను కూడా పెట్టి స్నానం పోయడం అనేటువంటిది ఒక పద్ధతి. ఇక్కడ రేగుపళ్ళు మనం రెండుసార్లు చూస్తాం. రేగుపండ్లు భోగి పండగ రోజు, ఎందుకంటే పిల్లలకి భోగి స్నానాలు ఎలా పోస్తామో, భోగి మంటలు ఎలా వేస్తామో అలాగే భోగి పళ్ళు పోయడం కూడా ఒక చక్కటి వేడుక. ఈ వేడుకలో భోగి పళ్ళు కూడా పోస్తారు. అంటే ఇక్కడ భోగిపళ్ళు వేయడం వెనుక సూర్యుడికి ప్రతీకగా ఉండేటువంటి ఫలం అని ఒకటి, రెండు అలా కాదు ఈ భోగి పళ్ళని సంస్కృతంలో బదరీవనం అని కూడా, బదరీ ఫలాలు అంటారు కాబట్టి ఈ బదరీవనంలో ఒకసారి ఒకనాటి కాలంలో నరనారాయణులు ఇద్దరూ కూడా విహరించారు కాబట్టి వారి ఆశీస్సులు బిడ్డలకు దక్కుతాయని మరొకటి. సరే, ఏది ఏమన్నా భోగిపళ్ళు వేసుకోవడం, పండగ కావాల్సినటువంటి ముందు రోజు చేసుకోవాల్సినటువంటి అనేక రకాలైనటువంటి పిండి వంటలు చేసుకోవడం, చక్కగా వీటితో పాటు కొంతమంది అయితే పండగ ముందు రోజే బొమ్మల కొలువులు ప్రారంభిస్తారు. ఇక పిండి వంటలు వీటి ఇవన్నీ ఒక ఎత్తు భోగి పండగ. దీనికంటే పదిహేను రోజుల ముందునే మనం చక్కగా ముగ్గులు అనేటువంటి మొదలుపెట్టేటువంటి పండగ భోగి పండగ. అంటే భోగి అంటే పండక్కి ముందు రోజు వచ్చేటువంటి ఒక పీడను, వాళ్ళకు ఉన్నటువంటి దృష్టిని తీసేటువంటి పండగ అంటాం. ఈ భోగి పండుగ రోజైనా మనకు కనపడేటువంటిది ఏంటి? ఎటు చూసినా వీధుల్లో ముగ్గులు, రంగరంగ రంగురంగులతో నిండినటువంటి రంగవల్లికలపైన హరిదాసులు, బుడుబుకుల వాళ్ళు, గంగిరెద్దుల వాళ్ళు రకరకాల విన్యాసాలతో వి విన్యాసాలతో వీధులన్నీ కూడా అత్యంత అందంగా శోభాయమానంగా ఒక హరినామ కీర్తన జరుగుతూ చక్కగా కనిపించేటువంటిది ఈ భోగి పండగ. మరి భోగి పండగ ఇది పండక్కి ముందు రోజు వచ్చేటువంటిది. కాబట్టి భోగి పండగ అనగానే సంక్రాంతిలో ముందు రోజు వచ్చేటువంటి పండగ ఇది పేడ పండగ, ఇది చేయక్కర్లేదే అనేటువంటిది కాదు. ఇదికు కావాలి అంటే పండక్కి కావాల్సినటువంటి పలహారాలు చేసుకోవడం, పండక్కి కావాల్సినటువంటి ముందు ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది చేసుకోవడం, పండక్కి సంసిద్ధతగా ఉండడం కోసం మనకున్నటువంటి పిచ్చీడలు పీడలు అన్నీ పోవడం కోసం చేసేటువంటి భోగి మంటలు, సాయంత్రం పసిపిల్లలు ఉంటే భోగి పళ్ళు, ఇవన్నీ చేస్తే మనకి ఆ భోగి పండగ అవుతుంది. ఇంకా ఒక అత్యంత అద్భుతమైనటువంటిది ఎక్కడ వైష్ణవాలయాల్లో చూసినా ఆ రోజు మనకు కనిపించేటువంటిది. ఎందుకంటే అప్పటికే నెల రోజుల నుండి ప్రతిరోజు కూడా తిరుప్పావై చదువుతూ చక్కగా రంగనాథుని కొలుస్తూ ఉన్నటువంటి ఆ దేవాలయాలన్నింటిలో కూడా భోగి రోజు గోదాదేవి కళ్యాణం కనిపిస్తుంది. అమ్మ తను భోగం చెందింది అంటారు. అంటే ఈ ఆత్మ పరమాత్మలో చెందినటువంటి రోజు, ఆత్మకి పరమాత్మకి ఉన్నటువంటి ఒక ఆ సన్నిధానం ఏదైతే ఉందో అది చూపెట్టేటువంటిది భోగి పండగ. కాబట్టి భోగి పండగ అంటే ఒకవైపు గోదాదేవి యొక్క స్మరణ, గోదాదేవి కళ్యాణం అందరూ కూడా అంగరంగ వైభవంగా చేసుకుంటూ అన్ని దేవాలయాల్లో కూడా మనకు ఆ శ్రీరంగనాథుడి ఆరాధనతో పాటు అమ్మ ఆరాధన చేసుకునేటువంటి పండగ భోగి పండగ. కాబట్టి భోగభాగ్యాలతో అందరూ తులతూగుతూ సుఖంగా శాంత శాంతిగా సౌమ్యతతో అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.